Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా ఓ విషయం అయితే మాట్లాడుకుందాం. మన వైఎస్ఆర్సీపీ మీడియా ప్రతినిధి కింద కొత్తగా అపాయింట్ అయిన మన anchor shyamala ఎవరైతే ఉన్నారో ఈవిడ ఈ మధ్యన ఆ మొన్నటి వరకు పేటిఎం బ్యాచ్, పేటిఎం కుక్కలు చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మొన్నటి వరకు ఓరెచ్చిపోయారు. ఇప్పుడైతే ఆ ఎలక్షన్లో ఓడిపోయిన కానించి కూడా చాలా మంది అయితే సైలెంట్ అయిపోవడమే జరిగింది. అయితే గతంలో ఈవిడికి ఏ పదవి లేదు వైఎస్ఆర్సీపీలో, ఏదో జస్ట్ సపోర్ట్ చేసింది అంతే తప్పితే ఏ పదవి లేదు. అయితే ఇప్పుడు ఎవరు కూడా మీడియా ముఖంగా మాట్లాడడానికి ఎవరు లేరు కాబట్టి ఈయన భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఈయనకి ఖచ్చితంగా ఏదో ఒక సీట్ దొరుకుద్ది. ఎలాంటి సమయం ఇప్పుడు ఎవరు లేని సమయంలోని పార్టీలో గట్టిగా ఉంటేనే ఎక్కడొక్కడ ఏదో ఒక సీట్ లభిస్తుంది అని చెప్పి ఈవిడ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అయితే ఈవిడ భర్త కంటే ముందు ఈవిడికి ఆ వైఎస్ఆర్సీపీ మీడియా ప్రతినిధి కింద ఈవిడికైతే ఆ జగన్మోహన్ రెడ్డి అపాయింట్ చేయడమే జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఈవిడ ఏదో రాష్ట్రానికి ఉద్ధరించేసినట్టు, లేకపోతే ఈవిడేదో పెద్ద సామాజిక స్పృహ ఉండేటట్టు, లేకపోతే ఈవిడేదో ఆ రాష్ట్ర ప్రజలందరినీ ఈవిడేదో ఉద్ధరించినట్టు మాట్లాడుతుంది. యాక్చువల్లీ నిన్న ఈవిడ ఒక వీడియో రిలీజ్ చేసింది, chandrababu మీద ఫైర్ అయిపోతుంది. యాక్చువల్లీ ఏంటంటే రాష్ట్రంలో చెడు రాజకీయాలు మాని మహిళలపై ప్రాణరక్షణ తక్కువైపోతుంది. అంటే ఇప్పుడు ఇందాక ఒక వీడియోలో మాట్లాడుకున్నాం కదా మనం, ఏదంటే అస్ఫియా అని చెప్పి ఒక ఏడేళ్ల బాలిక మీద ఆ ఏదైతే ఆ murder and rape and murder case ఉందో అది యాక్చువల్లీ దాని గురించి ఈవిడ మాట్లాడుతుంది. అయితే ఆ అమావాస్య అండ్ ఇది నిండు పున్నమిలాగా ఉన్న రాష్ట్రాన్ని అమావాస్య కింద తయారు చేస్తున్నాడు chandrababu. అసలు chandrababu ఉన్నాడా చచ్చిపోయాడా అని అడుగుతుంది ఈవిడ ఈవిడ అంతేకాకుండా సీఎం సొంత జిల్లాలో ఉన్న చిన్నారులు చచ్చిపోతే అఘాయిత్యాల వాళ్ళ మీద అఘాయిత్యాలు చచ్చిపోతే ఈయనకి నోరు లేదా, ఈయన అసలు ఎక్కడున్నాడు, ఎందుకు స్పందించట్లేదు అని చెప్పి ఆయన మీద సీఎం మీద ఈయన ఫైర్ అయిపోతుంది. నిన్న కాక మొన్న రాజకీయాల్లోకి వచ్చి ఈవిడికి ఏదో వైఎస్ఆర్సీపీ అధికార పదవి అనేది ఇస్తే, అధికార మీడియా ప్రతినిధి కింద ఇస్తే ఈవిడ రెచ్చిపోతుంది. ఏంటి సీఎం గారు ఏమైపోయారు, సీఎం గారు ఏం చేస్తున్నారు, ఆ పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా రాష్ట్రం అంటే నిండు పున్నమిలాగా ఉండేదంట. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో అంట నిండు పున్నమిలాగా ఉంటేనంట, chandrababu వచ్చిన తర్వాత నిండు పున్నమి కాస్త ఆ అమావాస్యలా అయిపోయిందంట. అంటే ఈవిడ చెప్పేది ఎలా ఉందంటే గత ఐదేళ్ల పరిపాలన అనేది చాలా బ్రహ్మాండంగా జరిగింది, అసలు జగన్మోహన్ రెడ్డి కంటే బాగా ఎవరు చేయలేదు, ఆయన చాలా మంచోడు, ఆయన చాలా నీతిమంతుడు, ఆయన వల్ల ఏ తప్పులు జరగలేదు, ఆ నిండు చంద్రుడు లాంటోడు, ఆయన మంచి సూర్యుడు, ఈవిడ మంచి చంద్రుడు అనేటట్టు నీతులు పలుకుతుంది ఈవిడ. ఆ ఈవిడ గట్టిగా మాట్లాడితే ఫిలిం ఇండస్ట్రీలో అవకాశాలు లేక ఇప్పుడు ఎవడో కూడా సినిమాల్లో ఛాన్సులు లేక, యాంకరింగ్ ఛాన్సులు లేక ఈవిడకి ఏం చేయాలో తెలియక ఈయన భర్త రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేత అయితే ఈవిడ కొత్తగా రాజకీయాల మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఇప్పుడేదో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాల్లో ఏదో ఇక్కడ ఏదో దారుణం జరిగిపోతుంది అనేటట్టు, ఇక్కడ ఏదో ఏదో ఇబ్బందులు గురైనట్టు, ఇక్కడ ఏదో నేరాలు జరిగిపోతున్నట్టు, ఇక్కడ ఏదో జనాలు బతకలేక చాలా ఇబ్బందులు పడుతున్నట్టు ఈవిడ మాట్లాడుతుంది. ఇప్పుడు ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారండి. ఫస్ట్ విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడు గత ఐదేళ్ల పరిపాలన నుండి ప్రజలకు విముక్తి దొరికింది కాబట్టి ఇప్పుడు ప్రజలు చాలా కూడా ఆనందంగా ఉన్నారు. ఎందుకో తెలుసా? గత ఐదేళ్లు కూడా ప్రజలు బ్రతకాలంటే భయపడేవాళ్ళు. పన్నుల విషయంలో కానీ, రూలింగ్ విషయంలోనే కానీ, ప్రతి విషయంలో కానీ, బయటికి వెళ్ళి రావాలంటే కానీ, ఈవెన్ అత్యాచారాలు కానీ, నేరాలు కానీ, న్యాయ వ్యవస్థ కానీ, ఈవెన్ ప్రభుత్వ అధికారులకు సంబంధించిన కానీ, ఏ పనులు ఉన్నా కానీ ప్రతి విషయంలో కూడా సామాన్య ప్రజలు అనేవాడు బాధపడాడు. మీ వల్ల సామాన్య ప్రజలకు ఏదైనా బెనిఫిట్ ఉందనంటే ఒకే ఒకటనంటే ఓపెన్గా చెప్పుకోవాలంటే మీరు వేసే ముష్టి పథకాలు ఏవైతే ఉన్నాయో, జనాల్ని సోమరిపోతులు చేసిన ఉచిత పథకాలు కొన్ని పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఏదో ప్రజలు అంటే ప్రజలు ఎప్పుడు కూడా డబ్బుకే ఆశ చూపెడతారు కాబట్టి దానికి ఎడిక్షన్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏదో మంచి జరిగింది అనుకుంటున్నారు తప్పితే మిగతా ఏ విషయాల్లో కూడా ప్రజలకి మంచి జరగలేదని చెప్పి తొంభై తొమ్మిది శాతం ప్రజలైతే నమ్మారు. కాబట్టి ఈరోజు ఒక రాక్షస పరిపాలన నుంచి ఒక రా రామరాజ్యం లాంటి పరిపాలన తీసుకొచ్చారు. అంటే ఒక రాక్షసుడి నుంచి రాష్ట్రాన్ని విముక్తి చెంది దాదాపుగా నూట అరవై నాలుగు స్థానాలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి వన్ సైడ్ గా విన్నింగ్ ఇచ్చి ప్రజలు అనేవాళ్ళు ఆ కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. మరి మీరనేటట్టే నిండు పున్నమిలాగా ఉన్న రాష్ట్రం అనేది అంత బాగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తే, అంత బాగా జగన్మోహన్ రెడ్డి పరిపాలించి ప్రజల్ని బాగుపరిస్తే మరి ఎందుకు ఓడిపోయాడు? పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం అయిపోయాడు? పదకొండు సీట్లు అంత గతంలో అంత గొప్ప విజయం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంత దారుణంగా ఎందుకు ఓడిపోయాడు? ఇప్పుడు దానికి సమాధానం చెప్పండి. అంటే మీ పరిపాలన ఎంత దరిద్రంగా ఉంది అని చెప్పడానికి ప్రజలకి నోట్లో నుంచి మాటలు రాక చేతితో బుద్ధి చెప్పారు. ఓటు అనే ఆయుధంతో చేత్తో బుద్ధి చెప్పారని మనం అయితే చెప్పుకోవచ్చు. గత ఐదేళ్ల పరిపాలన ఒక రాక్షస పరిపాలన కింద ఉంది, ఒక సైకో పరిపాలన కింద ఉంది, ఒక దొంగ పరిపాలన కింద ఉంది. కాబట్టే ప్రజలు వీళ్ళు ఈ రోజు చేత్తో మాట్లాడితే తప్పు, ఆ నోటితో మాట్లాడితే తప్పు, ఖచ్చితంగా చేత్తోనే సమాధానం చెప్పాలి అనేటట్టయితే పదకొండు సీట్లకి మిమ్మల్ని పరిమితం చేశారు. అయినా మీకు ఈరోజు బుద్ధి రాకుండా ఈరోజు మళ్ళీ మీరు వచ్చి నీతులు చెప్తున్నారు చూడు, ఇది వందకు వంద శాతం కరెక్ట్ కాదు. పైగా మీరు వచ్చి నీతులు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లెత్తాయి అనేటట్టు ఆ సామెత ఏదైతే ఉందో అది మీకు కరెక్ట్ గా సూట్ అవుతుంది. గత ఐదేళ్లు కూడా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నావు, కానీ ఏ పదవి లేదు, ఓపెన్ గా మాట్లాడుకుందాం. కానీ మీరు గత ఐదేళ్లు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు. మరి అన్ని దారుణాలు జరిగినప్పుడు ఇటు కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించడం, వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శిస్తుంటే నువ్వు మరి ఆ రోజు అన్ని జరిగిన దారుణాలు జరిగినప్పుడు నువ్వెందుకు సమర్థించుకొచ్చావు? ఆ రోజు ఎందుకు వాళ్ళకి వాళ్ళ పక్కన సపోర్ట్ చేసావు?
ఈ రోజు చేసింది వీళ్ళు ఇక్కడ చేస్తుంది కరెక్ట్ గా చేస్తుంటే నువ్వు తప్పు అని చెప్తున్నావు. మరి గత ఐదేళ్ళు అన్ని తప్పులు జరిగినప్పుడు నువ్వెందుకు వాళ్ళకి సపోర్ట్ చేసావు అది చెప్పండి ముందు. అంతేగాని మీడియా ప్రతినిధిగా నీకు అవకాశం ఇచ్చారు, రేపొద్దున నీ భర్తకి ఏదో నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఇచ్చి ఏదో విధంగా నీ నీ భర్తను నిన్ను ఎమ్మెల్యే కింద చేస్తారని చెప్పి నువ్వు ఒక రాజకీయ లబ్ధి కోసం ఇలా మాట్లాడుతున్నావు తప్పితే వాస్తవానికి తెలుసుకుంటే నీకు తెలుసు వాస్తవం ఏంటనేది.